కోడల చిన్నమ్మ. దండమయ్య 10,000 దండమే నామే నా మామ. నీకు ఏమి ఆపద కలిగిన మామ పాగేటిలోనా, ఈ పాగేటిలోనా? నాకు కలిగిన కారణమేమో నాతో తెలపయ్యా నామే నా మామ. మామగారు, ఈ పాగేటి ఒడ్డున ఏమి ఆపద కలిగింది నాకు ఉన్నావు? నట్టను వన్న పచ్చి తిరుమ తుడిసిన కారణాలేమో అలాగే తెలపండి మామయ్య.
కోడలా,
మామయ్య.
నామము కడిగినంత మాత్రాన సందేహం వచ్చినదా?
అవును మామగారు.
పాల్గొండాపురి పట్టిన వివాహం జరిపించుకొని ఓలుగుండాపురి పట్టణానికి కొత్త కాపురానికి వస్తున్నావు. ఓలుగుండాపురి పట్టిన పరిపాలన గురించి నీకు తెలియదు గనుక తెలియజెప్తున్నా విను.
అలాగే తెలపండి మామయ్య.
గోవింద గోవింద మంత్ర నారాయణ నారాయణ మంత్ర నేను దాసిరనామము కడగావమ్మా కోడలా. ఓలుగుండలో శివ శివమంటూ శివుడు ఓలుగుండలో కోడలా,
మామయ్య.
నీ నుదుటిన ఉన్న దాసిరనామాలు కడిగి అడ్డనామాలు ధరించి శివ శివాని శివుడు తలమ్మాయి పాగేటి ఉండునా?
మామయ్య, నేను పెట్టిన నామము కాదు సిలకల్ల నామము. నామే నామమా.
నాకు కదిరి దేవుని వరమన పుట్టాసిన కల్లానాము నామే నా మామ. కలిగిన గానే చెడిపిన గానే నామము బోధయ్యా నామే నా మామ. నాకు గోవిందనే వాక్యము మామ గొంతున పుట్టినదే నామే నా మామ. నాకు నారాయణ అనే వాక్యము మామ నలకిన పుట్టినది నామే నా మామ. గోవింద దేవా దేవా నారాయణ.
కోడలా, ఎంత చెప్పినా నా మాట వినుకున్నావు.
మామయ్య
నా చెల్లెల కూతురు గనుక నీకింకని కొన్ని నీతి వాక్యములు చెప్తున్నా. పాల్గొండ ప్రపట్టణమున ఆ దాసిర నామాలు తలసి తలసి నీకు అభ్యాసమై ఉండవచ్చును. కానీ ఒలుగుండా ప్రపట్టణమున ఈ రాఘవరెడ్లు, ఈ దేశాయి రెడ్లు, ఈ సాసవరెడ్లు మేము కొలిసే దేవుడు మా పరమశివుడు ఎంత గొప్ప మహిమ స్వరూపుడు తెలియజెప్తున్నా విను.
తెలపండి మామయ్య.
కోడల, ఆడించువాడు శంకరుడు. కోడల, ఆడించువాడు శంకరుడు, ఆడడువాడు ఈశ్వరుడు.
మామయ్య
ఆడం పాడం క్రీడించువాడు భవుడు, అల్లాడే బ్రహ్మాండమంతటా శివుడే కోడలా. కోడలా, ఆడేవాడు శంకరుడే, పాడేవాడు శంకరుడే.
మామయ్య.
ఆడినా పాడినా నా పరమశివునికి మించిన దేవుడు లేడు, దైవము లేదు. కనుక నేను ఎలా చెప్తానో అదే ప్రకారముగా నీవు కూడా పలకవమ్మా.
అలాగే మామయ్య.
ఓం నమః శివాయ.
ఓం నమో నారాయణాయ.
శివ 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 శివ. నేను పలుకుతున్నది ఏమిటి, నీవు పలుకుతున్నది ఏమిటి? అలా కాదు, నేను ఎలా చెప్తున్నది ప్రకారంగా పలకవలను. మరోసారి చెప్తున్నా విను. ఓం నమః శివాయ.
ఓం నమో నారాయణాయ.
శివ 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 శివ. మాటకు బదులు మాటకు బదులు చెప్పదవంటే మాయదానమురా కోడలా. కోడలే సుఖపట్టానికి రాఘవరాయ. ఎవడే ఎవడే నిన్ను కాపాడేవాడెవడే? నీకు దిక్కెవరే పాపిష్టముండా ఇక్కడ వచ్చినా వచ్చినా నీ దాసిన వాడిని కాపాడడానికి ఎవడు?
ఎవడైనా కానీ నా పెళ్ళాన్ని ఏమిటిగా కొట్టలా?
ఏంద్రే
ఏడా కొడుకన్నా కానీ నా పెళ్ళాన్ని ఏడగొట్టాలన్నా?
లేదురా ఇక్కడ.
ఎవరా?
ఏమడుగుతున్నావు?
ఏడా కొడుకన్నా కానీ నా పెళ్ళాన్ని ఏడగొట్టాలని
యానా కొడుకన్నగానే నా పిల్లాన్ని ఏమిటి కొట్టాల నాకు కొడుకు తండ్రి అడిగే మాట నా ఇది.
తప్పేముంది డాడీ, తప్పేముంది?
దాన్ని ఎందుకు కుడుతున్నాను తెలిసిన?
ఎందుకు
అది ఆ దాసిన నామాలు కడిగి అడ్డ నామాలు ధరించి శివ శివ అనే శివుని తలమట్టి నా మాట అందుకని కొడుతున్నా.
వంట చాలా ప్రాబ్లంలో ఉన్నాయి.
మీరిద్దరు భార్య భర్తలేను కదా, కనీసం నీ పెళ్ళావు నీ మగం కూడా చూడుకుని ఉన్నదే.
ఏ పెళ్లి చేసుకుంటే చూడకూడదని చెప్పినారు వాళ్ళ అమ్మ నాయన. మళ్ళీ చూడు బాగా అందంగా ఉంటాడు అని చెప్పినారు.
అందం అందం గురించి నువ్వే మాట్లాడాలి.
ఉన్న కాడికి చెప్పుకోవాలి.
దాన్ని కొడతా అంటే నీకు అంత బాగా ఎందుకు కొడుతున్నాను తెలిసిన?
ఎందుకు?
అది ఆ దాసినామాలు కడిగి అడ్డనమాలు ధరించి శివ శివాని శివుని తలమట్టిన మాట వినుకున్నది, అందుకని కొడుతున్నా.
వినకపోతే మళ్ళీ నువ్వేలా కొట్టలేయా?
వినకపోతే బాగుంది.
చేయి చూడు, ఒకటే పడింది అనుకో, దిగో పడతావు, నువ్వు పడతావు. ఏమిటికో పడతాను కదా పాప నువ్వు.
ఆ మాయ
ఏమిటికో పడతాను మా పాప నువ్వు. చెప్పు బిందా. ఏమిటికో కొడతాను నువ్వు, ఏమిటి కొడతాను మా పాప నువ్వు.
ఓవర్ కాన్ఫిడెన్స్ అనేది మంచిది కాదురా. వాడు సింపుల్ గానే ఉంటాడు, ఎట్లుంటుందిరా?
అది పని చేసేది వాడికి
వాడు కాళ్ళ కింద ఉండే బుద్ధి రాదు నీకు.
కాదా?
చిన్న పెద్ద గురువు మెచ్చుకోకుండా మాట్లాడుతున్నామంటే నీలాంటి నా కొడుకు ఉంటే ఏమి, ఈ పొద్దే ఏమిరా?
నేను ఉంటే చెప్పను. మీరు మా నాయన అసలు.
దాని కొడతా అంటే నీకు అంత బాధ కలుగుతుంది, నీకు అంత దుఃఖం వస్తుంది. దాన్ని కట్టుకున్న వాడివి, దానిపైన సర్వాధికారాలు కలిగిన వాడివి, అన్నిటికి మించి దానికి మొగిదివి.
మొగని కదా మంచిగున్నది అది.
దాని దగ్గర నీవైనా ఆ దాసినామాలు కడిగి చండనామాలు పెట్టించి శివ శివ అని శివుడు తెలుపుదేమిరా?
ఎవరు ఆ పాప నా మాట వింటుందేమే?
నువ్వే. నీ పెళ్ళాం నీ మాట వినకపోతే ఎవరు మాట వినాలా?
ఆ పాప నా మాట నెక్కి నాకు ఆ పాపకి ఆ రోజున శోభనం జరిగిందా? శోభనం జరిగితే నా మాట.
శోభనం జరగలేదని నీ మాట వినలేదా? ఏయ్, శోభనం శోభనం అని చేస్తా ఉంటావు. నీకు శోభనమే కావాలంటే దాని దగ్గర ఒక్కసారైనా శివ శివ అనిపించు. ఈ రోజు రాత్రికి నీకు శోభనం.
మాట అంటే మాట అనిపిస్తా చూడు.
మాట మాటే అనిపించరా?
శివ శివ రెండు మాటలు అనిపించలేక 10 మంది ఒకటి పసిపెట్టిన కొడతావా? నీలాగా తత్తమ్మగా చూడు.
దాని దగ్గర నామాలు కడిగించారంటే పెళ్ళామ దగ్గర పోయి ఓ అక్క ఇదేనా వాయు వరుసలు నీకు? పెళ్ళామ నీకు అక్క కావాలా? ఆ కోళ్ళ మీద పిచ్చి మాత్రం చాలా ఉంది నీకు.
శరణు కోరితే నిన్ను మామా, నన్ను కరుణించి కాపాడు మామా. మామా శరణు కోరితే నిన్ను కాపాడమని నన్ను, కాపాడమని నన్ను. మామా నా పైన కోపమేలా, నా పైన కోపమేలా, నామే నా మామయ్య, నామే నా మామయ్య, శరణు కోరితే నిన్ను మామా.
నీ దొంగ ఏడుపులు దొంగల మక్కల ఆడుక. నీవు ఎంత ఏడ్చినా ఎంత కాచినా గాని ఈ రాఘవరెడ్డికి నీ పైన కారుడు గాని చాలు గాని కలగ. నీలాంటి పాపిష్టిది, నీలాంటి నీచు నికృష్టమైనది నా ఓలుగుండాపురి పట్ల ఉంటే నిన్ను చూసి 10 మంది చెడిపోతారు. నిన్ను ఇప్పుడే ఓలుగుండ నుంచి ఇప్పుడే వెలివేస్తున్నా. ఊరికి ఉత్తరాన నీకు తాటాకుల ఊరికి ఉత్తరాన నీకు తాటాకుల దాసిరముండ దాసిన దానికి దాసిన బుద్ధులు.
అవునవును.
ఈ రోజు నుంచి ఊరికి ఉత్తరాన తిరిగ తాటి ఆకల గుడస, తాటి ఆకల గుడస గీతాకల తడక.
తాటాకులు కుడతా, ఈతాకులు తడక వెళుతురా.
పగటి కాలమున సూర్యుని వెలుతురా, రాత్రి కాలమున చంద్రుని వెలుతురా. ఇంతకు మించి దీని గుడిసెలో జ్యోతి వెలుగరాదురా.
రోజు ఎలగరాదు ఇట్లా బార్లే చేపించేస్తా పో.
కటిక చీకటి కొంపుల్లో మగ్గి చాయాలి.
ఏడో తను పో.
తాటాకుల గుడిసెలో కాపురం చేస్తుండగా దీని తల్లిదండ్రులు పెట్టారు దీనికి చిన్నమ్మని పేరు. ఆ పేరు కూడా మార్చి వేరే పేరు పెడుతున్నా.
ఏం పేరు
గుండె. ఈ రోజు నుంచి గుండెది, గులాబిది, మొండిది, రెండుదని
గులాబిది మొండిది రెండుదని
ఓలుగుండాపురి పట్టిన ప్రజలు పిలుస్తారు.
నాలుగు పేరుతో పిలిచాను నిన్ను.
ఎందుకురా దీని బ్రతు? ఎందుకురా నా దగ్గర ఎట్లు తింటావు? ఏ అంటే బి అంటావా, బి అంటావా? కూర్చో.
తాటాకుల గుడిసె కాపురం చేస్తుండగా నీకు నేను విధించే శిక్షలు ఎలాంటివి తెలిసినా? కుమ్మరివాడు సాకిలవాడు బట్టలు ఉతుకడే ఓల్గొండలో నారీకు దాసిరముండ. ఈ రోజు నుంచి కుమ్మరి వారి దీనికి కుండి ఇవ్వకూడదురా.
వావ్,
కుమ్మరి వారి దీనికి కుండి ఇవ్వకూడదు.
అవును,
సాకిలి వాడి దీనికి కూడా సెలవు చేయకూడదు.
చేయకూడదు,
వర్తకుడు దీనికి సరుకులు ఇవ్వకూడదు.
చేయకూడదు,
బాయి నీళ్ళకి కానీ బంతిలో కూటికి కానీ ఇది రాకూడదు.
రాకూడదు.
ఇలాంటి శిక్షలు అనిపిస్తూ తాటాకులు గుడిసెలో కాపురం చేస్తూ ఆఖరికి ఆఖరికి
ఆఖరికి
ఓలగుండాపురి పట్టణంలో 100 మంది కూలి వాళ్ళు, 12 పాలెగాళ్ళు, 7 మంది నా కన్ను కుమారులు.
అవును డాడీ,
ఇంతమంది చేసే పని బాటలు రేపటి నుంచి మాయలాడొక్కతే చేయవలను.
ఒకటే చేయాల.
అవును దాయ్, ఈ మాయలాడి కింది కష్టములు పెట్టినాం, ఈయన నరకములు చూపించినాం.
సరే సరే డాడీ.
దీని బ్రతుకు ఈడ్చుకొచ్చి బజారులో బట్ట బయలు చేసినా కానీ దీని దగ్గర ఆ దాసిరనామాలు కడిగించలేకపోతున్నాం కదా.
ఆ తలారి ఏమన్నా అడిగితే చెప్తాడేమో.
ఎవరా
ఏం బా
జవాబుదారులే నా కొడుకు.
మా ఇంట్లో తింటావా చెప్పు.
తింటాడు ఉంటాడు.
అది అది
ఏయ్
రెడ్డి
ఫినిషింగ్ టచ్ బాగుంది.
కాదురా, నా బిడ్డలతో సమానంగా నిన్ను కూడా సాక్తి కదరా.
సాకినావా?
నా బిడ్డ వాడంటే వాడు మెంటల్ నా కొడుకు అయిపోయినాడు. ఏదో తెలివిగల బిడ్డ అని చెప్పి నిన్ను ఇంతగా సాకిన దానికి ఇంతన్నా ఒక మాట సహాయం ఏమన్నా ఉందా?
ఏం సమ్మె ఏం చెప్పు.
ఈ మాయలాడిని పెళ్లి చేసుకుంటే నా కుమారుడికి నీ ఇల్లు గులుగోపురం అవుతుందని చెప్తూ కదా నా కొడక నువ్వు.
చెప్పినా
ఇదేమన్నా చెప్పులు మాట వింటుందా?
ఇంకా గోపురం ఇంట్లో
యారు గోపురం అయింది అదే?
నాకు కట్టేస్తున్నారు గోరి వాళ్ళు.
ఏళ్ళు చెప్పు.
దాని మగాన్ని ఉంచు, కూలోడన్నా ఉంచితే దానికి బుద్ధి వస్తుంది.
అయ్యో ఉంచకూడదు పో. ఎలా
భయపడి సస్తావు కదరా.
ఏం జరిగింది చెప్పు. నేను పోయి పనులు ఇప్పుడు అడుగు కాల్చింతా అడుగు.
రేయ్ ఆ మాయ అవునా?
లేదు కానీ దూరం అయిపోయారు.
రేయ్ ఆ మాయలాడి దగ్గర నేను దాసిరనామాలు కడిగించే ప్రయత్నం నేను ఎంత చేసినా కానీ నా మాట వినలా.
నాకు బాధ.
నీ మాట చూడు, నేను మాట్లాడుతా ఉండు, నేను మాట్లాడుతా ఉండు.
వినలా. ఉంచు, మాట్లాడరా, ఉంటుందని మాట.
ఏం పాపా, నేను ఇప్పుడు చెప్తా కదా, మీ మామ కొండంత రెడ్డి వచ్చి నీకు బుద్ధి మాటలు చెప్తే ఆయన చెప్పి నీకు తినవంట.
సరే, అదే
నేను చెప్పింటేనే వాళ్ళ ఇంటి కోడలుగా చేసుకోండి.
అదే ఉంచిన దాని మగానా
ఏమే ఏమన్నాయో మీ మామ జాయినానే వాడి ఉసిరి పోసుకుంటావు నువ్వు.
రే
నువ్వు గమ్మునుండా.
ఏది గమ్మున ఉండు. రే వాళ్ళ మామ ఎవరురా?
ఏమా?
ఎవా కాదు భాయ్, నేను కాదు.
అయ్యో నీకొచ్చింది, సారీ పొరపాటు అయిపోయిందప్పా. మీ అత్త మొగుడు జాయినానే పైన ఉండా.
నెత్తి కొట్టుకోవాలి నా కొడుకు నీకు ఎదురుగా. దాని అత్తమ్మ కూడా ఎవర్రా? నేను కాదేమిరా?
అదే నువ్వేనా?
అది నాకే వస్తుంది. రే ఈసారి తిట్టేది దానికి జీవితంలో బుద్ధి ఉండాల. మళ్ళా నీ జోలికి రాకూడదు, నీ పేరు ఎత్తకూడదు.
వాళ్ళ పుట్టింటి వాళ్ళ మీద తిడతా.
ఆ తిట్టు.
మీ అమ్మ వాళ్ళ అన్న జాయినానే
అమ్మ బతుకు ఏంది లేదు.
వాడన్న జాయినే ఉండు.
రే వాళ్ళమ్మ వాళ్ళన్నీ ఊర్రా?
ఎవరా?
నేను కాదు.
3 సార్లు నువ్వేనా?
మూడు నాకే వస్తుందిరా, మూడు నాకే వస్తుంది.
3 నీకు వచ్చినా అయితే నువ్వే జాయి.
వచ్చేది తప్పు నా కొడుకు, నేను చాలంట.
ఎంత మరి చపాతీ?
చెప్పలు కొడతాను, చపాతీలు కాదా?
ఏయ్ కూలోనివైనా అప్పుడప్పుడు మంచి సలహాలు ఇస్తుంటావు. నీ ఆలోచనతో ఈ మాయలాడి దగ్గర నామాలు గడిగించే మార్గం ఏమైనా
మారు ఇప్పటికైనా.
మారుతుందిలే, ఎక్కడో అక్కడ వెళ్ళిపోయింది.
అయితే ఈ మధ్య కొంచెం ప్రశాంతంగానే ఉంది లేదా?
నీకు తెలదా? ఇంకో దావు దిక్కింది
నాకు బాధ అయిపోతుంది.
అట్లా
అవునా? అంత లేదట్లే.
అదైతే నాకు తెలుసు, నాకు తెలుసు.
అట్లా అట్లా.
రే చూడు, కానీ ఈ మాయలాడి దగ్గర నామాలు గడికిచ్చే మార్గం ఏమైనా చిన్న ఆలోచన చేసి చెప్పరా.
కాదుపా, నువ్వు 10 మంది సభలో ఒక ఆడబిడ్డను పట్టుకొని కొడతా అంటే చూసిన వాళ్ళు ఏమనుకుంటారు?
ఏమంటారా?
వీనికేం బుద్ధి లేదా, పాడాలను పట్టుకొని కొడతాడు పెద్ద గాడిద ముండా కొడుకు. చూసిన వాళ్ళు అనుకుండేది, నేను
రే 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 వాళ్ళు అనుకుంటారా లేకపోతే నీ మనసులో ఉంటుంది బయట పెడతాండవా?
చూసిన వాళ్ళు అనుకుండేది. ఇట్లా కాకుండా ఇంకో ఉపాయం ఉంది.
ఏముంది?
నీ భార్యని పిలిపించి నీ కోడలకు బుద్ధి మాటలు చెప్పించినావు అనుకో, ఒకవేళ మీ భార్య ఆ పాపను పట్టుకొని కొట్టినా ఆయమ్మ ఏందో కోడాలకు బుద్ధి మాటలు చెప్పేదానికి దండిస్తాందిలే అని అనుకుంటారు.
పిలిపించి ఓహో ఓహో అవునా, ఇట్లాంటి మార్గాలు ఉన్నాయి సంసారంలో.
అవునా? ఇంకేమే
ఇంత పరిస్థితి నాకు అర్థం కాలే కదా.
2 మాటలు ఎగేస్తానంటే వేసినావా?
వద్దులే, సమయం లేదు, ఎగేసే టైం చాలా ఉంది.
సరే.
రే పిల్లరా మేమను
అయ్యో ఆ చెక్కల పిల్లనికి ఏమైపోయిందిరా? నరసింహ సమయం పైకి వచ్చినాడు. ఆ మాదర్ సరణాలు.
పోరా, ఒక పాట పాడుకొని బయట పోతా నేను.